మయన్మార్లోని ఓ సైబర్ స్కామ్ సెంటర్ నుంచి థాయిలాండ్కు పారిపోయిన రెండు వందల డెబ్బై మంది భారతీయ పౌరులను కేంద్రం స్వదేశానికి రప్పించింది. గత నెల చివరిలో మయన్మార్ మైవాడి నగరంలోని కేకే పార్క్ సైబర్ సెంటర్పై సోదాలు జరిగిన తర్వాత అందులో పనిచేస్తున్న సిబ్బంది థాయిలాండ్కు పారిపోయారు. ఇందులో ఐదు వందల మంది భారతీయులు సహా ఇరవై ఎనిమిది దేశాలకు చెందిన దాదాపు పదిహేను వందల మంది థాయిలాండ్కు పరారయ్యారు. ఈ నేపథ్యంలో మేసూట్ నగరంలో రెండు వందల డెబ్బై మంది భారతీయులను గుర్తించిన థాయ్ ప్రభుత్వం భారత సర్కారుకు సమాచారం ఇచ్చింది. వారందరినీ భారత వైమానిక దళానికి చెందిన రెండు విమానాల ద్వారా తరలించారు. ఈ మేరకు బ్యాంకాక్లోని భారత రాయబార కార్యాలయం వెల్లడించింది. ఇందులో ఇరవై ఆరు మంది మహిళలు ఉన్నట్లు పేర్కొంది. వారందరూ థాయిలాండ్లోకి అక్రమంగా ప్రవేశించి ఆ దేశ చట్టాలను ఉల్లంఘించినందుకు వారిని అధికారులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిపింది. మిగిలిన వారిని తీసుకువచ్చేందుకు శుక్రవారం మరిన్ని విమానాలను భారత్ పంపనుంది. ఉద్యోగాల పేరుతో సైబర్ ముఠాలు భారతీయ పౌరులకు వలవేసి Cambodia, Myanmar, Laos, Philippines, Malaysia వంటి దేశాల్లో వారితో బలవంతంగా సైబర్ నేరాలు చేయిస్తున్నాయి.